హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ లక్ష్మి. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఏంటి ఏమో చూపిస్తుంది అనుకుంటున్నారు కదా, ఏం లేదండి. ఈరోజైతే వంటగది శుభ్రం చేద్దామని ఇగో ఇప్పుడే పని స్టార్ట్ చేసిన. ఇది మొత్తం శుభ్రం చెయ్యక ముందు ఎలా ఉందో చూడండి. వచ్చేది శ్రావణ మాసం కదా, అందుకే ఈ క్లీనింగ్ ప్రోగ్రామ్ పెట్టుకున్నాను. ఇగో ఇదైతే క్లీన్ చేసిన తర్వాత మొత్తం అన్నీ తీసేసి కడిగి మళ్ళీ సెల్ఫ్లలో పేపర్లు వేసి నీట్గా ఎక్కడికక్కడ సర్ది పెట్టేసిన. ఎందుకంటే పేపర్లు వేస్తే మనకి మరకలు కాకుండా ఉంటాయి సెల్ఫ్ల పైన. చూడండి ఎలా ఉందో. ఎందుకంటే శ్రావణ మాసంలో మళ్ళీ చీపురు కట్టలు తీయడం, క్లీన్ చేయడం ఇలాంటివి ఏం చెయ్యరు 1 మంత్. ఎందుకంటే శ్రావణ మాసం అంటే అమ్మవారి రోజులు కాబట్టి. ఇగో ఇక్కడ ఎల్లమ్మ తల్లి నేనే వేశాను చూడండి గోడ పైన. ఎల్లమ్మ తల్లికి, సమ్మక్క సారక్కకి వంటగదిలోనే పెట్టి పూజిస్తాము ఎప్పుడైనా కానీ. ఇగో ఇది బయట నుంచి చూస్తే మా వంటగది ఎలా ఉందో చూడండి. పైన సంచులలో పెట్టినవి కూడా కొత్త గిన్నెలు, అవన్నీ వాడట్లేదు కాబట్టి పైన పెట్టేసినాం. Bye friends, thank you.